Welcome to Vantavahini and vlogs. నేను మీ శ్వేతాని. నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? శివరాత్రి రాబోతుంది కదా, ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైన శ్రేష్టమైన సత్తిపిండి ముద్దల్ని ఎలా చేసుకోవాలో, ఎలా చేసుకుంటే పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇవి ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైన సత్తిపిండి ముద్దలు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. Let's go. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాసు మొక్కజొన్న గింజల్ని వేసుకోండి. ఇవి సుమారు మూడు వందల గ్రాములు ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాల పాటు సన్నటి సెగ మీద ఇలా కలుపుతూనే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఇవి కాస్త కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఇక మరొక ఐదు నిమిషాలు ఇలానే ఫ్రై చేస్తూ ఉండాలి. ఒకప్పుడు అందరి ఇళ్ళల్లో ఇవి మొక్కజొన్నలు ఉంటుండే, కానీ ఇప్పుడు ఎవరి ఇండ్లలో కూడా లేవు కదా. ఇవి మనకు అన్ని షాపుల్లో దొరుకుతాయి. చూడండి, ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయో. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకుంటే మొక్కజొన్నలు టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి, అక్కడక్కడ ఒక్కొక్కటి పాప్కార్న్ లాగా కూడా రెడీ అవుతుంది కదా. ఇలా ఫ్రై చేసుకుంటే మొక్కజొన్నలు పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పోసుకొని పది నిమిషాలు చల్లారనివ్వాలి. చూడండి, మనకు ఎంత పర్ఫెక్ట్గా వేగిపోయాయో మనకు మొక్కజొన్న గింజలు. పది నిమిషాలు చల్లారబెట్టుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను రెండు బ్యాచ్లుగా వేసుకుంటున్నాను. మొత్తం వేసుకుంటే మనకు లోడ్ ఎక్కువైపోతుంది కదా. చూడండి, ఇప్పుడు వీటిని మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు పిండి గిన్నె దగ్గర కూడా పట్టించుకోవచ్చు. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇలా మెత్తగా మనం పిండిని గ్రైండ్ చేసుకొని ఇక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగతా మొక్కజొన్న గింజల్ని కూడా మళ్ళీ మెత్తటి పిండిలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇది కూడా మెత్తగా పిండిలా వచ్చింది కదా. ఇప్పుడు ఇది కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఫ్యాన్ హీట్ అయ్యాక ఒక ముప్పావు కప్పు, ఒక గ్లాసు మొక్కజొన్నలను తీసుకున్నాం కదా, మనం ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువగా వద్దనుకుంటే హాఫ్ గ్లాస్ కూడా తీసుకోవచ్చు. అంటే మూడు వందల గ్రాముల మొక్కజొన్నలకి రెండు వందల యాభై కానీ రెండు వందల గ్రాముల బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కాస్తన్ని వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని మొత్తాన్ని ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ కరిగిన బెల్లాన్ని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు ఈ సత్తిపిండి ముద్దలకు ఎలాంటి పాకం అవసరం లేదండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఈ బెల్లం పాకం అంతా కాస్త చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పౌడర్ని కూడా వేసుకోండి. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు, కానీ యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా పట్టుకున్న పిండిని కూడా వేసుకొని బెల్లం పాకం పిండి అంతా మొత్తం కలిసేలా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల మనకు పిండి సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుతూ రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పాకం అంతా పిండి పీల్చేసి ఎంత సాఫ్ట్గా అయ్యిందో ఇలా అయ్యే వరకు మనం కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, అంతా కలిసి గట్టిపడింది కదా పిండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇది కాస్త చల్లారిన తర్వాత చెయ్యికి నె నెయ్యిని కానీ కాస్త ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఈ పిండిని మీకు కావాల్సినంత సైజులో ఇలా రౌండ్గా ఉండకట్టుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఉండలుగా గుండ్రగా కట్టుకోవాలి. చూడండి, అన్నీ కట్టుకున్న తర్వాత సత్తిపిండి ముద్దలు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయో. ఇలా చేసుకుంటే ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైన సత్తిపిండి ముద్దలు పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయి. చూడండి, ఎంత చక్కగా కలర్ఫుల్గా ఎంత రౌండ్గా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.